నమస్కారం ప్రజలారా. నా ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ఈరోజు మన పులివెందుల పులివెందుల అంటేనే వైఎస్ కుటుంబానికి కంచుకోట. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు పులివెందుల్లో గెలికిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ అక్కడ పులివెందుల రాజకీయం నడుస్తూనే వచ్చింది. అధికారం ఉన్నప్పుడు పులివెందుల్లో కౌన్సిలర్లైనా ఏకీగ్రీవం, సర్పంచ్లైనా ఏకీగ్రీవం, ఏ పదవి వచ్చినా ఏకీగ్రీవమే. ఓట్లు అక్కడ నామినేషన్ వేయాలంటే వేసేవాళ్ళు కాదు. అట్లా పులివెందుల రాజకీయం వైఎస్ కుటుంబం అలా చేసింది. మొన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇరవై నాలుగు వరకు కూడా మొత్తం వైఎస్ కుటుంబముదే రాజ్యం, వాళ్ళు చెప్పిందే వేదం. అట్లాంటి పులివెందుల్లో ఫలితాలు మారినాయి, ప్రభుత్వం మారింది. ఇప్పుడు సాగునీటి ఎలక్షన్లలో వైఎస్ఆర్సీపీకి నామినేషన్ వేయడానికి కూడా ఎవరు రాలేదు. ముప్పై ఏండ్ల తర్వాత టీడీపీ హవా చూపించింది. మొత్తం పులివెందుల్లో నామినేషన్ వేయడానికి కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాలేదు. ముప్పై ఏండ్లు వాళ్ళు ఎలా పరిపాలించారు, పదవి పోతే వాళ్ళకి ఇప్పుడు తెలిసింది. సాగునీటి సంఘం ఎలక్షన్లలో టీడీపీ హావా కొనసాగింది. టీడీపీని ఎదుర్కొనేకి నిలబడడానికి కూడా మనిషి రాలే, ఎదురుగా రాలేకపోయారు. సాగునీటి సంఘం ఎలక్షన్లో టీడీపీ హవా కొనసాగుతూ వచ్చింది. ముప్పై ఏండ్ల తర్వాత పులివెందుల్లో టీడీపీ వ్యూహం మారింది. టీడీపీకి ఎదురు లేదు అని నిరూపించింది. పులివెందుల్లో ముప్పై ఏండ్ల తర్వాత టీడీపీ వాళ్ళకి స్వేచ్ఛ వచ్చింది, ధైర్యం వచ్చింది. ప్రభుత్వం మారేటప్పటికీ టీడీపీ హవా పులివెందుల్లో చూపించారు. ఈ సాగునీటి సంఘం ఎలక్షన్లలో నామినేషన్ వేయడానికి కూడా వైఎస్ఆర్సీ తరపున రాలేదు. ఏమిటంటే పులివెందుల రాజకీయం అక్కడ పులివెందుల ఉండే వాళ్ళకే తెలుస్తుంది, ఎలా ఎవరు ఏం చేశారు, ఇప్పుడు ఎలా చేస్తున్నారు, ఏమి అని. అట్లాంటి పులివెందుల్లో ప్రతి ఒక్కటి ముప్పై సంవత్సరాల నుంచి అన్నీ ఏకీగ్రహమే. ఎవడైనా నిలబడతాడు అంటే వాడి ఇంకా వాడిని కథ చూస్తారు. అట్లా నడిచిన పులివెందుల్లో సాగునీటి సంఘం ఎన్నికల్లో టీడీపీకి తిరుగు లేకుండా చేశారు. దాని గురించి B.Tech Ravi గారు ఏం మాట్లాడతారు, ఏమి కనుక్కున్నాం.
మేము కాదు, మా మా కార్యకర్తలు కానీ, ఈరోజు మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ మొత్తం అంతా కూడా హీరోలు. ఏ ఒక్కరు కూడా వైసీపీకి చెందినవాడు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయి మేము ట్యాక్స్ కట్టుకోవాలని కానీ, మేము నామినేషన్ వేయాలని కానీ ఒక్కరు ఎవడన్నా వచ్చినాడా? మీరు దద్దమ్మలు, మేము కాదు.
ఒక సరైన ప్రెజెంటేషన్ మీ జీవితాన్నే మారుస్తుంది. అలాంటి ఎం.
చేసిన దానికి అప్పుడు మీరు దద్దమ్మలే. ఈ రోజు ఎస్ మేము మీరు చెప్పిన దాంట్లో ఇది తప్ప ఒప్పని కాదు, ఎస్ మేము చేసినాం, మేము చేస్తాం కూడా. ఇంతవరకు డెబ్బై ఎనిమిది నుంచి మీరు నిర్మించుకునే సామ్రాజ్యాన్ని ఈ రోజు మా కార్యకర్తలు, మా నాయకులు కూకటి వేళ్లతో సహా పెకలించి ఎవడే గాని నామినేషన్ గాని ట్యాక్స్ కట్టుకునే దానికి గాని ఎంఆర్ఓ ఆఫీసుకు వచ్చిన సందర్భం కూడా లేదు. ఒక్కసారి ఇక్కడ ఇదంతా ఎవరు పోటీ చేసేదానికి కూడా ఎవరు కూడా రాలేరు కాబట్టి ఈ దొల్లతనం అంతా బయటపడతాదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాయ్కాట్ చేసిన, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాయ్కాట్ చేసిన వాళ్ళు తర్వాత మీరు పెద్దమ్మలు, అవినాష్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మిమ్మల్ని మీ చేతగాంతనాన్ని పెట్టుకొని తర్వాత మమ్మల్ని తర్వాత ఈ రకంగా మాట్లాడడం అసలు ఇది కరెక్ట్ కాదు.
ఇది B.Tech Ravi గారు చెప్పింది. ముప్పై సంవత్సరాలు మీరు ఏక చేశారు, ఇప్పుడు మేము కూకట వేళ్లతో కదిలిచ్చాము, పులివెందుల్లో టీడీపీని కొనసాగించాము, అది మా నాయకులు మా కార్యకర్తల యొక్క బలము అని మన B.Tech Ravi గారు చెప్తున్నారు. అట్లాగే దీని గురించి మన అవినాష్ రెడ్డి గారు ఏం చెప్పారనేది చూద్దాం.
మొత్తం అంతా కూడా హీరోలు. ఏ ఒక్కరు కూడా వైసీపీకి చెందినవాడు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయి మేము ట్యాక్స్ కట్టుకోవాలని కానీ, మేము నామినేషన్ వేయాలని కానీ ఒక్కరు ఎవడన్నా వచ్చినాడా? మీరు దద్దమ్మలు, మేము కాదు. గతంలో ఎవరిని రానికుండా చేసిన దానికి అప్పుడు మీరు దద్దమ్మలే.
క్యాండిడేట్స్ కంటెస్ట్ చేస్తే ఓడిపోతామనే భయంతో నో డ్యూ సర్టిఫికేట్ కూడా క్యాండిడేట్లకు, అభ్యర్థులకు అందించకుండా ఉండే పిరికి పంద రాజకీయం ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తా ఉంది. చేతగాని దద్దమ్మలు ఎవరో ప్రజలు నిర్ణయిస్తారు.
ఇంతవరకు డెబ్బై ఎనిమిది నుంచి మీరు నిర్మించుకునే సామ్రాజ్యాన్ని ఈరోజు మా కార్యకర్తలు, మా నాయకులు కూకటి వేళ్లతో సహా పెకలించి ఎవడే గాని నామినేషన్ గాని ట్యాక్స్ కట్టుకునే దానికి గాని ఎంఆర్ఓ ఆఫీసుకు వచ్చిన సందర్భం కూడా లేదు.
ఈరోజు ఊర్లో నీ ఆఫీసులో కూర్చొని ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు. నిజంగా ఎన్నికలు జరిగి ఉంటే రైతులు మీ ప్రభుత్వం ఏం చేసిందని రైతులు మీకు ఓటేస్తారా?
ఈ రోజు ఇంత జరిగినా కూడా ఏ ఒక్కరు కూడా గతంలో వాళ్ళు అట్లా చేసినారు, తర్వాత వీళ్ళు ఇట్లా చేసినారులే అని మమ్మల్ని ఎవడే కానీ అందరు కూడా సమర్థించడంలే. అంటే మీ పరిపాలన తర్వాత మీది ఆ రకంగా ఉన్నది.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాలు మరి ఈ రోజు ఆయన వచ్చి పెకిలించాడంట, కుక్కుటి వేలతో పెకిలించాడంట. మొహం అద్దంలో చూసుకో ఒకసారి, ఎలక్షన్లు ఏ రకంగా చేసినావో నీ ఒక్కడికే తెలుసు అనుకుంటున్నావేమో. పులివెందుల్లో ఉన్న ప్రజలు, రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా గమనించారు నువ్వు ఎన్నికలు ఏ పద్ధతిలో చేశావు.
ఇదేనండి అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అక్రమం అని. ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి మీరు చేసింది అదే కదన్నా అవినాష్ రెడ్డి అన్న, మీరు ముప్పై ఏళ్ళ నుంచి అదే చేశారు కదన్నా, అధికారం అడ్డం పెట్టుకొని. ఏది అధికారం శాశ్వతం కాదన్నా. అధికారం శాశ్వతం కానప్పుడు వాళ్ళు ఇట్లా చేశారు, వాళ్ళు దద్దమ్మలు అని అంటున్నారు. మళ్ళీ ముప్పై ఏళ్ళు మీరు చేశారు కదన్నా, పులివెందుల్లో టీడీపీ జెండా లేకుండా చేశారు కదన్నా. అంటే మీకు అధికారం ఉన్నప్పుడు మీరు చేశారు, వాళ్ళకి అధికారం ఉంది, వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. ఏది అధికారం శాశ్వతం కాదన్నా. కాబట్టి రాజకీయాలు ఏదైనా సరే ఓడలు మారుతూ ఉంటాయి, ఈక్వేషన్ ఎప్పుడు అధికారాలు చేతు ఉండవు. కాబట్టి ప్రజలు కానీ నాయకులు కానీ అందరూ అర్థం చేసుకోవాలి. అంతే తప్ప అధికారం ఉందని చెప్పి మనం ఏ విధంగా ఆ విధంగా చేస్తే ఆ అధికారం పోయిన తర్వాత ఆ బాధలన్నీ తెలుస్తాయి. కాబట్టి పులివెందుల రాజకీయం చూసైనా ప్రజలందరూ అర్థం చేసుకోవాలని ఆశిస్తూ thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.